మీ ఉధృతని, మీ ఆందోళన యొక్క ఉధృతిని తగ్గించడానికి, మీ స్పీడ్ని తగ్గించడానికి మందులు ఇస్తారు. దానివల్ల ఏమి మీ ఆలోచనలో మార్పు రాదు. కాకపోతే ఏంటంటే డ్రౌజీగా అయిపోతారు. మీరు ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నారనుకోండి, డ్రౌజీగా అయిపోతారు. హాయ్ గైస్, ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీద డిస్కస్ చేద్దామని మీ ముందుకు వచ్చాను. చాలా కుటుంబాల్లో, చాలా ఫ్యామిలీస్లో చిన్న చిన్న సమస్యలకి యాంగ్జైటీ ఫీల్ అయిపోవటం, ఓవర్గా థింక్ చేసేయటం, ఆ యాంగ్జైటీ గురించి విపరీతంగా అనారోగ్య పాలైపోవటం, దాని తర్వాత OCD, అబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్కి గురి కావటం అనేటువంటిది చాలా కేసులు చూస్తూ ఉంటాం మనం. అసలు ఏంటి యాంగ్జైటీ, ఎందుకు యాంగ్జైటీ ఫీల్ అవుతున్నాము, అసలు OCD అంటే ఏంటి, అసలు చాలామందికి తెలియదండి. అంటే చిన్న సమస్యలకి ఎక్కువగా థింక్ చేయడం. అంటే మొన్న ఒక ఎపిసోడ్ చేశాను నేను, ఓవర్ థింకింగ్ గురించి, ఎందుకు మనం థింకింగ్ చేస్తున్నాము, అసలు ఆ థింకింగ్ చేయాల్సిన అవసరం ఉందా ఆ సమస్య గురించి అనేది మనం డిస్కస్ చేసాము. చాలామంది కామెంట్స్ చేశారు, చాలా మంచి టాపిక్ చేశారని చెప్పేసి. సో అలాంటిదే ఈ యాంగ్జైటీ అన్నమాట. ఎక్కువగా ఆలోచించేసి అసలు వెళ్ళి ఒక ఊరు వెళ్తున్నామంటే ఒక రకమైనటువంటి ఆందోళన, ఓ రకమైనటువంటి దుడుకు, చెమటలు పట్టేయటం, ఇలాంటి చిన్న చిన్న సమస్యలకి, లేదా పిల్లలకి ఎగ్జామ్ అయితే ఏళ్ళకి చెమటలు పట్టేయటం, ఏళ్ళకి గుండె దడ వచ్చేయటం, ఏళ్ళ ఆందోళన పడిపోవటం, ఇవన్నీ కూడా చాలా ఫూలిష్నెస్ అండి. అంటే ఉండొచ్చు, కానీ మనకి ఎక్కువగా ఫీల్ అయిపోకూడదు, ఎక్కువగా ఇది అవ్వకూడదు. సో అలాంటి దాంట్లోంచి యాంగ్జైటీలోంచి వచ్చినటువంటిది చాలా రకాలైనటువంటి రుగ్మతలకు లోనైపోతామంటాం. అంటే ఏదో జరిగిపోతుంది, నాకేదో రేపు జరగబోతుంది, లేకపోతే నేను అనారోగ్య పాలైపోతున్నాను, లేకపోతే నేను చనిపోతానేమో అనేటువంటి భయం, లేదంటే కనుక నాకేదో జరగబోతుంది, నాకేదో సైకాలజీ సిక్స్ సెన్స్ చెబుతుంది, నేను ఇంకా నా ఆర్థిక పరిస్థితి తలకిందులైపోతుందేమో, రేపు జరగబోయే వాటికి ముందుగానే ఆలోచించి యాంగ్జైటీ ఫీల్ అయిపోవడంలో అర్థం ఏమైనా ఉందండి? అసలు మనం స్టెబర్న్గా ఉండాలి, స్థిరంగా ఉండాలి, దృఢంగా ఉండాలి. ఏదైనా కానీ నేను ఫేస్ చేస్తానటువంటి దృఢత్వంగా ఉండాలి. అంతే తప్ప బలహీనంగా అస్థిరంగా ఉండిపోవటం వల్ల మనం మనం బలహీనం అయిపోవటం కాకుండా ఆ ప్రభావం మన కుటుంబ సభ్యుల మీద పడిపోవటం, అది భార్య అయినా కానీ భర్త అయినా కానీ ఎవరైనా కానీ మనం బెంబేలు ఎత్తిపోతే ఇంకేముంది అసలు? బెంబేలు ఎత్తిపోలేక అంత సమస్య కూడా లేదు, కానీ ఓవర్గా మనం ఫీల్ అయిపోయి యాంగ్జైటీగా ఫీల్ అయిపోవటం వల్ల ఉత్పన్నమయ్యేటువంటి సమస్యలు అన్నీ ఇన్ని కాదండి. అసలు ఆ సమస్యకి అంత యాంగ్జైటీ ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. పిల్లల పరీక్షలు అయితే మీరెందుకు ఆందోళన పడతారండి? మీ అబ్బాయి బైక్ వేసుకెళ్తే మీరెందుకు ఆందోళన పడిపోతారండి?
మీ ఆయన గారు ఆఫీస్కి వెళ్ళి సమయానికి ఇంటికి రాకపోతే మీరెందుకు ఆందోళన పడిపోతారు? మీ టీనేజ్ అమ్మాయి కాలేజీకి వెళ్ళిపోతే మీరింట్లో ఉండి అధైర్యపడిపోతాం ఏంటి? ఇవన్నీ కూడా అనవసరమైనటువంటి ఆందోళనలు, అనవసరమైనటువంటి భయం వల్ల కలిగేటువంటి లాభం ఇంత కూడా లేదండి. మనము ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు మీకు టీనేజ్ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎలా ఉండకూడదో వాళ్ళకి చెప్పాలి. అసలు అమ్మాయిలు అయితే బాయ్ ఫ్రెండ్స్తో ఎలా ఉండకూడదు, ఆపోజిట్ జెండర్తో ఎలా ఉండకూడదు, ఏది బ్యాడ్ టచ్ ఏది గుడ్ టచ్ అనేటువంటి అవేర్నెస్ పిల్లలకి తెలియజేయాలి. ఎందుకంటే టీనేజ్లో వాళ్ళకి తెలీదు. సో that పెద్దోళ్ళుగా యాజ్ ఏ పేరెంట్స్గా మీరు చెప్పాలి. పిల్లలకి ఈ రోజుల్లో బైకులు కొనిస్తున్నారు. బైక్ ఎలా నడపకూడదు, వేగంగా ఎందుకు వెళ్ళకూడదు, ఎలాగా అనేది మీరు పిల్లలకి చెప్పాలి. అంతే తప్ప మీరు ఆందోళన పడితే సమస్య పరిష్కారం కాదు. అలాగే చాలా సమస్యలు మీకు ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కువగా ఆందోళన పడవద్దు. యాంగ్జైటీ వల్ల మైగ్రేన్, తలనొప్పి, B P, sugar, thyroid, O C D ఇవన్నీ వస్తూ ఉంటాయి. అంటే ఇది యాంగ్జైటీ, ఆందోళన పడటం. నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే భయం. ఈ ఆందోళన నుంచి వచ్చేటువంటి భయం అన్నమాట. ఈ భయం వల్ల కలిగేటువంటిదే నాకే ఏదో జరిగిపోతుంది, నా బాడీలో ఏదో జరిగిపోతుంది, నేనేమో అనారోగ్య పాలైపోతానేమో, లేకపోతే మా కుటుంబ సభ్యులు ఇదేదో అయిపోతారేమో, లేకపోతే అదేదో జరిగిపోతుందేమో, నా ఆర్థిక పరిస్థితి గురించి ఎక్కువగా ఆలోచించి రేపు నిద్ర నేను రోడ్డున పడిపోతానేమో, ఇవన్నీ కూడా మా అబ్బాయి ఫెయిల్ అయిపోతాడేమో, మా అబ్బాయికి వీసా రాదేమో, మా అబ్బాయికి యూఎస్కి వెళ్ళేటువంటి అవకాశం రాదేమో, ఇది కాదు కదా మనసు. అలా ఆందోళన చెందటం వల్ల మీకు పరి సమస్య జటిలమైపోవడం, పెద్దది అయిపోవడం తప్ప పరిష్కారం అయ్యేది పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదండి. కాబట్టి ఎలా జరిగింది అలా జరుగుతుంది. మీ ప్రయత్నం మీరు చేయాలి. ఆ దానికి పరిష్కార దిశగా మీరు ఆలోచించాలి. నెక్స్ట్ OCD. ఇది ఒక చిత్రమైన కేసు అండి. అంటే మీకు ఇందాక ఇలాగ ఆలోచించడం వల్ల ఏంటంటే plan A, plan B. Suppose మీ అబ్బాయికి ఎంసెట్లో ర్యాంక్ రాలేదు, వస్తుందని అనుకున్నారు. మీరు ఎక్కువగా యాంగ్జైటీ అయిపోవటం వల్ల వస్తుందా ర్యాంకు? రాదు. సరే, దానికి ఏం చేయాలంటే మీరు దా ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలంటే చిన్న టిప్ చెప్తాను నేను మీకు. పూరి జగన్నాథ్ సినిమాలో ఇద్దరు అమ్మాయిలతో అనుకుంటా, అందులో ఒక డైలాగ్ ఉంటుంది. బ్రహ్మానందం కూతురు ఒక బ్లాక్ని పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి చేసుకుంటే పెళ్ళి అయిపోయింది. ఇక ఇతనికి ఆందోళన, ఇతను చాలా శాస్త్రీయ కుటుంబం నుంచి వచ్చిన, సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చిన అతను మ్యూజిక్ డైరెక్టర్. అయితే పుట్టబోయే పిల్లోడు నల్లగా పుడతాడా తెల్లగా పుడతాడా అనేది ఇతని ఆందోళన. ఏమంటాడంటే, నువ్వు నల్లగా పుడతాడని డిసైడ్ అయిపోవాయా, నల్లగా పుట్టాడు అనుకో, నువ్వు డిసైడ్ అయ్యావు కాబట్టి నో ప్రాబ్లం. తెల్లగా పుట్టాడు అనుకో, అయినా హ్యాపీ. అంటే విన్ విన్ ఫార్ములా అన్నమాట. అయినా అటైనా ప్లస్ అయినా మైనస్ అయినా కూడా. అలా మీ అబ్బాయికి ర్యాంకు మంచి ర్యాంక్ వస్తుంది అని అనుకున్నారు, మీరు రాదు, పేమెంట్ సీట్ కడతానికి మీరు రెడీ అయిపోయారు చదివించాలనుకుంటే అయిపోయారు అనుకోండి. మీరు రాదనుకుని డిసైడ్ అయిపోయినప్పుడు వస్తే హ్యాపీ, రాకపోయినా మీరు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు కాబట్టి ఎంత ఈజీగా ఉందండి పరిష్కారం. మీరు ఏ సమస్యకైనా కూడా మీరు నల్లబ్బాయే పుడతాడని డిసైడ్ అవ్వండి అంతే. తెల్ల అబ్బాయి పుట్టినా కూడా హ్యాపీ. ఇంకా నెక్స్ట్ OCD. ఇది భలే చిత్రమైనటువంటి కేసు అండి. నేను రిపోర్టర్గా ఉన్నప్పుడు మా ఛానల్లో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసేవాడు. కామన్గా ఎదుర్కొనేటువంటి ప్రాబ్లమ్స్ని మందులు మాకులు లేకోకుండా ఈజీగా ఎలాగా ఓవర్కమ్ చేయాలి అనే దాని మీద చూస్తే మేము సార్ట్అవుట్ చేసినప్పుడు ఎక్కువగా మానసికమైనటువంటి సమస్యలు ఉన్నాయి. నాకు తెలిసిన డాక్టర్ సైక్రాటిస్ట్ ఒక ఆయన ఉంటే ఆయనతో మేము డిస్కస్ చేసినప్పుడు ఆయన చెప్పాడు OCD అని చెప్పేసి, అబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్. ఈ ఈ కేసులు చాలా చిత్రంగా ఉంటాయండి. నాకు వేసినప్పుడు అంత పెద్దగా తెలియలేదు ఆ న్యూస్ వేసినప్పుడు. అబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్ అంటే ఏంటంటే, మనం నాన్ వెజిటేరియన్ కూర తిన్నాం అనుకోండి, అతిగా శుభ్రం చేసేసుకుంటాం అన్నమాట. సబ్బు కడుగుతాడు, వాసన చూసుకుంటాడు, మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చి కడుక్కుంటాడు, మళ్ళీ వాసన చూ పదిసార్లు కడుక్కుని కడుక్కుని చేతులు వరిసిపోతాయండి. అది అబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్. అలాగే మనం బయటికి వెళ్తూ ఉంటాం కదా, ఇంటికి తాళం పెట్టి వెళ్తాం. జస్ట్ ఆ గేట్లోకి వెళ్ళాక మళ్ళీ వచ్చి తాళం లాగి చూస్తూ ఉంటాం, తాళం పడిందా లేదా అనేది. పడింది అని కన్ఫర్మ్ చేసుకున్నారు, మళ్ళీ కొద్దిగా ఎదరికి వెళ్ళారు, తాళం సరిగ్గా పడిందంటావా అని మళ్ళీ భార్యతోనో భర్తతోనో అన్నట్టు అంటూ ఉంటారు. వేశారు కదండి అంటే తాళం పడలేదేమో, రేపు దొంగలు దోచేస్తారేమో, ఇంట్లో ఉన్న బంగారం డబ్బు పట్టుకుపోతారేమో అని మీరే కదా చూశారు. మళ్ళీ ఆ ఎదరికి వెళ్ళాక, లేదా బస్సు ఎక్కాక, ట్రైన్ ఎక్కాక, లేదా ఊరు వెళ్ళాక ఇంటికి తాళం సరిగ్గా వేసానంటావా, వేసాను. ఇది అబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్. కొంతమందికి ఫోబియాస్ ఉంటాయి, రకరకాల ఫోబియాస్. కొంతమందికి బల్లిని చూస్తే ఫోబియా. ఒకళ్ళు బస్సు ఎక్కితే బస్సు యాక్సిడెంట్కి గురైపోయి బస్సులో వాళ్ళందరూ చచ్చిపోయి నేను కూడా చచ్చిపోతానేమో అని భయం. కొంతమందికి ట్రైన్ ఎక్కితే పై బర్త్ ఎక్కితే పైనుంచి కింద పడిపోయి దెబ్బలు తగిలేస్తాయేమో అని చెప్పి ఆ రోజు రాత్రంతా నిద్రపోరు. అసలు ప్రయాణం అంటేనే భయం, అదో ఫోబియా. బల్లిని చూస్తే ఫోబియా, బొద్దింకను చూస్తే ఫోబియా. అయ్యే అది కాటేసి చంపేస్తుందా మనల్ని ఏమన్నా? ఎలర్జీ ఉండొచ్చు, ఫోబియా ఏంటండి అసలు? ఇలాంటి ఆయన చెప్పినటువంటి ఫోబియాలు కొన్ని వంద ఉన్నాయండి అసలు. అవన్నీ మీకు సమయభావంలో మీకు చెప్పట్లేదు. ఇవన్నీ కూడా ఫోబియాలు భయాలే తప్ప ఏమీ కాదండి అసలు. బల్లి మనం చంపుతుందా, బొద్దింక మనం చంపుతుందా?
ఇవన్నిటిని ఓవర్కమ్ చేయాలి, చిన్న చిన్న సమస్యల్ని అధిగమించాలి. ఈ అబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్ అనేది మందులతోనూ మాకులతోనూ తగ్గించరండి. యాంగ్జైటీ కూడా మందులతో తగ్గించరు. మహా అయితే డాక్టర్ ఏమిస్తాడంటే మీ ఉధృతని, మీ ఆందోళన యొక్క ఉధృతిని తగ్గించడానికి, మీ స్పీడ్ని తగ్గించడానికి మందులు ఇస్తారు. దానివల్ల ఏమి మీ ఆలోచనలో మార్పు రాదు. కాకపోతే ఏంటంటే డ్రౌజీగా అయిపోతారు. మీరు ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్నారనుకోండి, డ్రౌజీగా అయిపోతారు. మీకు వేసుకోవాల్సింది మందులు కాదు, మీ ఆలోచన విధానం మారాలి. మీ సైకాలజికల్ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది మారాలి. అలాగే మీరు ఏదైతే సమస్య గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారో దాన్ని ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలో అక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించాలి. ఏది పరిష్కార దిశగా చేస్తే పరిష్కారం అవుతుందో అంతే ఆలోచించాలి తప్ప అనవసరమైనటువంటి ఆందోళనలు, అనవసరమైనటువంటి ఓసిడీలు. మన మహానుభావ అని వచ్చి మహానుభావుడు అనే ఒక సినిమా వచ్చింది, కంప్లీట్ ocd మీదే, అబ్సెసివ్ కంపల్సరీ డిజార్డర్ మీద జరిగింది. మీరు ఇలాంటి సమస్యలు ఏదన్నా ఎదుర్కొంటే మీరు వెళ్ళాల్సిన డాక్టర్ దగ్గరకు కాదు, మీరు ఆలోచన విధానం మారచండి. మీరు ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించండి. మీరు ఈజీగా రిలాక్స్ అయిపోతారు, ఈజీగా ఫీల్ అయిపోతారు. ఇందాక చెప్పినట్టుగా నల్ల పిల్లోడిది మీరు గుర్తుంచుకోండి. నేనైతే ఆ డైలాగ్ అయితే నాకు చాలాసార్లు, నాకు కూడా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ఏమనుకుంటానంటే ఓకే రైట్ నల్ల పిల్లోడు అని అనుకుంటాను నేను. అనుకున్నప్పుడు రిలాక్స్ అయిపోతాను నేను. రిలాక్స్ అయిపోయి ఓకే నల్ల పిల్లోడు అంటే నల్ల పిల్లోడు అని కాదు, సపోజు నేను ఒక సపోజు ఒక ట్రైన్కి వెళ్తున్నాను అనుకోండి, పది నిమిషాల టైం ఉంది నాకు, నేను రీచ్ అవుతానా లేదా అనేటువంటి టెన్షన్ అందరికీ ఉంటుంది. టెన్షన్ పడకపోతే మనిషి ఎందుకు అవుతాడు? పడతాడు. నేనేమనుకుంటున్నాను, ఓకే ట్రైన్ దొరకదు, దొరకకపోతే నెక్స్ట్ ప్లాన్ బి ఏంటి, నెక్స్ట్ ట్రైన్ ఏంటి, లేకపోతే ఆల్టర్నేటివ్ మెథడ్స్ ఏంటి, ఏమున్నాయో ఆలోచించుకుంటా. ఓకే దొరికితే ఎక్కుదాం, దొరకకపోతే ఏం లేదు, అంతే అయిపోయింది. నేను టెన్షన్ పడటం వల్ల ట్రైన్ ఏమైనా ఆలస్యమే ఆగుతుందా, లేకపోతే మన గురించి ఏమైనా ఆగిపోతుందా? ఆగదు కదా. కాబట్టి ఏ సమస్యకైనా కూడా ఇదే సొల్యూషన్ అండి. మీరు ఆలోచన విధానం మార్చుకుంటే మీకు ఎలాంటి రుగ్మతలు రావు, ఎలాంటి అనారోగ్య బారిని పడరు, హ్యాపీగా ఉండొచ్చు, మీరు హ్యాపీగా ఉండొచ్చు, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండొచ్చు. మీ థాట్ ప్రాసెస్లో, మీ దృష్టికోణంలో మార్పు రావాలి. నేను చెప్పేటువంటి ఇలాంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, మోటివేషన్ కానీ, మీరు కొంచెమైనా కూడా మోటివేట్ అయ్యి మీ సమస్య నుంచి బయటపడి ఎంతవరకు పరిష్కార దిశగా ఆలోచిస్తే నేను I'm very happy అండి. ఎందుకంటే నా మాట వల్ల మీకు స్వాంతన చేకూరినా, నా మాట వల్ల, నా వీడియో వల్ల మీకు ఎంతో కొంత మార్పు జరిగినా, నా ఒక్కళ్ళకి మార్పు జరిగినా కూడా నా చిరు ప్రయత్నం ఏదైతే ఉందో నేను సక్సెస్ అయినట్టే అండి.
మీరందరూ కూడా ఈ దిశగా ఆలోచించండి. ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే ocd నుంచి కానీ, ఓవర్ యాంగ్జైటీ కానీ, అతిగా ఆలోచించడం కానీ మానేయండి. ఈ రోజు నుంచే సమస్య పరిష్కార దిశగా ఆలోచించి మీరు, మీ ఫ్యామిలీ మెంబర్సు, మీ పిల్లలు అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, మన సబ్స్క్రైబర్సు, మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో హ్యాపీగా ఉండాలని, చక్కటైనటువంటి ఆరోగ్యంతో మంచిగా నడవాలని, మీ కుటుంబాల్లో వెలుగులు నింపాలని నేను మనసా వాచా కోరుకుంటూ ఈ వీడియోని ఇవాళతో ముగిస్తున్నాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటే మీకు ఏదన్నా ఇందులో డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పనిసరిగా అది రీజనబుల్ కామెంట్ అయితే మాత్రం తప్పనిసరిగా నేను ఆన్సర్ చేస్తాను. మిగతా కూడా నేను చూస్తాను, హార్ట్ సింబల్ ఇస్తూ ఉంటాను. నేను అన్ని కామెంట్స్కి ఏ రోజు ఆ రోజే నేను చూడటం అనేది నా దైనందిన కార్యక్రమంలో ఒక పార్ట్. సో ఆ వీడియోని ఆదరించండి. ఇలాంటి మంచి వీడియోస్ చేయడానికి మీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఉంటానండి. బాయ్. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.